Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల లడ్డూల్ని ఈజీ మెథడ్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. కృష్ణుడికి ఇష్టమైన ఈ అటుకుల లడ్డూల్ని ఇలా ప్రసాదంగా చేసి పెట్టినట్లయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా దీన్ని ప్రిపేర్ చేయొచ్చు. సో లేట్ ఎందుకు మరి, వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే వన్ కప్ అటుకులని తీసుకున్నానండి. ఏ క్వాలిటీ అటుకులైనా పర్లేదన్నమాట. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో యాడ్ చేసేసుకొని దోరగా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో సన్నటి సెగ మీద వీటిని ఇలా వేయించుకొని తీసుకోవాలి. ఇలా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, చేతితో ఇలా మనం కట్ చేసినట్లయితే మంచి ఫ్లేవర్ అనేది రావాలన్నమాట. సో ఇలా వేయించుకున్నాక వీటిని తీసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలోకి హాఫ్ కప్ వరకు కొబ్బరి ముక్కల్ని తీసుకుంటున్నాను. వీటిని కూడా దోరగా ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఫ్రై చేసి తీసుకున్నాక వీటిని కూడా తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి. ఒక బౌల్లో తీసి కాస్త చల్లారిపోయాక ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని అటుకుల్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని ఓ టూ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీని యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలాచీని యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా అంటే మరీ మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా చేయితో చూసినట్లయితే కాస్త రవల చేయికి తాగేటట్టుగా ఉండాలన్నమాట. చూడండి, ఇలా కాస్త రవ్వల గ్రైండ్ చేసి తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా బౌల్లోకి యాడ్ చేసేసుకొని చూడండి, కాస్త రవ రవ్వగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇలా పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకొని పూర్తిగా కరిగిపోయాక దీంట్లో టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పుని తీసుకుంటున్నాను. మీరు జీడిపప్పుతో పాటు మిగతా డ్రై ఫ్రూట్స్ని కూడా వాడచ్చు. నేనైతే ఓన్లీ జీడిపప్పుతోనే చేస్తున్నాను అనమాట. వీటిని కాస్త దోరగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్నాక అదే నేతిలోకి వన్ కప్ వరకు బెల్లాన్ని తీసుకుంటున్నాను. వన్ కప్ అటుకులకి వన్ కప్ బెల్లాన్ని అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే ఓ టూ త్రీ టేబుల్ స్పూన్ల బెల్లాన్ని ఎక్కువ కాస్త ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయేంత వరకు కరిగించుకొని తీసుకోవాలి. సన్నటి సెగ మీద బెల్లాన్ని కరిగించుకున్నట్లయితే అడుగు మాడకుండా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా బెల్లం అనేది కంప్లీట్గా కరిగిపోయాక బెల్లం పాకం అనేది అవసరం లేకుండా దీంట్లో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అటుకుల పౌడర్ని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలన్నమాట. దీంట్లో ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాక దీంట్లో నేనైతే వన్ కప్ వరకు పాలని యూజ్ చేస్తున్నానండి. ఇలా పాలు యూజ్ చేయడం వలన ఈ లడ్డు టేస్ట్ అనేది మరింత టేస్టీగా వస్తాయన్నమాట.
పాలు అనేది యాడ్ చేసేసుకొని పాలంతా దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ముందుగా నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా జీడిపప్పుని కూడా యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మనకి ఈ పేస్ట్ అనేది ప్యాన్కి కాస్త సపరేట్ అయ్యేంత వరకు మనం కలుపుకుంటూ తీసుకోవాలన్నమాట. ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకున్నామంటే మనకి ఈ క్వాంటిటీ పర్ఫెక్ట్గా వచ్చినట్లే అండి. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా అంతా ఒకసారి కలుపుకొని కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి కాస్త అప్లై చేసుకొని ఇలా లడ్డులా చుట్టేసుకోవాలి. నెయ్యి ఫ్లేవర్ నచ్చని వాళ్ళు కాస్త ఆయిల్ని అప్లై చేసి కూడా లడ్డులా చుట్టుకోవచ్చు. సో నేనైతే నెయ్యితోనే చేస్తున్నాను, నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది కనుక. ఇలా ఒకటొకటిగా అన్నీ మనకి కావలసిన లడ్డుల్ని చుట్టేసుకొని తీసుకోవాలి. సో కృష్ణుడికి ఎంతో ఇష్టమైన స్పెషల్ అటుకుల లడ్డూల్ని చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూసేసాం కదా ఫ్రెండ్స్. ఈ టేస్టీ రెసిపీని మీరు ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you for watching.